అయ్యా నమస్కారం మహాత్మా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా సోదరులు మార్నింగ్ నుంచి చెప్తున్న విషయాలన్నీ మీరు వింటున్నారు సార్. రియల్గా ఏంటంటే ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి చేసి కస్టమర్స్ కొంతమంది చనిపోయారు సార్. వాళ్ళకి పేమెంట్ ఇవ్వలేకపోయారు. చాలా బాధాకరం విషయం. మా ఇన్కమ్స్ డ్యామేజ్ అవ్వడం వేరే విషయం, అది ఒక బాధ ఉన్నా కస్టమర్లకు పేమెంట్లు ఇవ్వలేక ఎంతోమంది చనిపోయారు. కొంతమంది హాస్పిటలైజేషన్ వాళ్ళకి కొంత మినిమం అమౌంట్లో కూడా ఇప్పించలేని పరిస్థితుల్లో ఉన్నాం. నిజంగా చాలా బాధాకరమైన విషయం పరిస్థితి మాది. ఒక టైంలో మేము హ్యాపీగా ఇళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చిన రోజులు ఉన్నాయి సార్. ఆ కంపెనీ చాలా నెంబర్ 1 కంపెనీ అండి. sahara india అంటే చిన్న చితకా కంపెనీ కాదు, 47 సంవత్సరాల సంస్థ.
మహాత్మా మన్నించాలి, తమరు ఎంతమందితో డబ్బులు కట్టించుంటారు? తమరు
దగ్గర మా బ్రాంచ్లో 5000 పైన ఉంటారు సార్. నేను పర్సనల్గా అయితే బ్రాంచ్
5,000, మీరు బ్రాంచ్ మేనేజర్ ఉన్న బ్రాంచ్ నుంచి సుమారు 5,000 మందితో మీరు డబ్బులు కట్టించారు.
ఉంటారు సార్.
ఈ 5,000 మందిలో చాలా మంది చనిపోయారు, డబ్బులు ఇప్పించలేకపోయారు.
కొంతమంది చనిపోయారు.
మీరు తమరు బాధపడుతున్నారు తమరు. అయ్యా
ఏం లేదు సార్, మాకు అంటే మీ దగ్గర రావడానికి మెయిన్ కాజ్ ఏంటంటే సార్, మా కస్టమర్లకు పేమెంట్లు రావాలి సార్. అది కోర్టుల ద్వారా జరుగుతుంది, అది ఎంత డిలే అవుతుందన్నది మీకు తెలుస్తుంది. రియల్ పేమెంట్ రావాలి, మా కస్టమర్లకు పేమెంట్ రావాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు మేము కంపెనీ నమ్ముకుని ఉన్నాం సార్, 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇంకా నా వయసు ఇప్పుడు 55 years అయిపోయింది. ఇప్పుడు నేను వేరే ఏది కొత్తగా చేయలేను, చేయడానికి అవకాశం కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మా జీవితం రిటైర్మెంట్ దగ్గరలో ఉన్న పరిస్థితుల్లో ఉన్నాం. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మేము ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి. పిల్లలు ఎదిగి ఉన్నారు, వాళ్ళకి సరైన దారులు చూపించలేని పరిస్థితుల్లో ఉన్నాం. అదేవిధంగా అదే పాయింట్లో కస్టమర్లని ఒక న్యాయంగా వాళ్ళకి పేమెంట్ ఇప్పించలేని పరిస్థితులు. ఒకరోజు ఇళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చాం సార్. అది చాలా అప్పుడు ఎంత ఆనందపడేవాళ్ళు అంటే, కస్టమర్ పట్టుకెళ్ళి ఇస్తే ఆయన, నేను ఇల్లు కట్టుకుంటున్నాను సార్, మీరు ఇచ్చిన డబ్బులతో ఒక గుమ్మం కొనుక్కున్నాను, లేదా ఒక సైట్ కొనుక్కున్నాను, లేదా ఒక లేడీస్ అయితే మంగళసూత్రం కొనుక్కున్నాం, ఇలా చెప్పేవారు. నిజంగా అసలు ఎంతో ఆనందపడేవాళ్ళు ఆ టైంలో. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నిజంగా వాళ్ళు ఎదురు పడుతుంటే వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి అర్థం కాదు, ఎలా ఫేస్ చేయాలి అర్థం కాదు. కొంతమంది మాట్లాడే మాటలు అబ్నార్మల్, అసలు తట్టుకోలేదు అలాంటి మాటలు మాట్లాడతారు. కొంతమంది కస్టమర్లు అయితే చాలా వల్గర్గా మాట్లాడతారు.
ఇందాక ఒక బాధితులు చెప్పారండి, అదేంటి మీరు కొత్త బట్టలు వేసి తిరుగుతున్నారు, మీరు సినిమాకి వచ్చారేంటి, షికారులు చేస్తున్నారు కదా మీరు మా డబ్బులతోటి.
అదే అదే ఇప్పుడు పరిస్థితులు చాలా వరస్ట్గా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే కాదు సార్, మా వాళ్ళందరూ కూడా, మా ఫీల్డ్ వర్కర్స్ అందరూ కూడా ఊర్లో ఒక వెల్ నోన్ పర్సన్ కింద లెక్కండి. ఎందుకంటే ఒక డైలీ కలెక్టర్ ఉన్నారు అనుకోండి సార్, ఆయన డైలీ ఒక 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు కలెక్షన్ ప్రతి షాప్కి వెళ్ళి కలెక్షన్ చేస్తారండి. ప్రతి షాప్కి సైకిల్ మీద వెళ్ళి కలెక్షన్ చేస్తూ అలా రోజు ఒక 50-100 అకౌంట్లు కలెక్షన్ చేస్తారండి.
అంతమందితో ఆయన పరిచయాలు ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత ఆయన ఏదైనా ఫంక్షన్కి వెళ్తుంటే అందరూ తెలిసిన వాళ్ళే, ఎవరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా. రోజు రోడ్డు మీద సైకిల్ మీద కలెక్షన్స్ తిరిగిన వ్యక్తికి ఊర్లో అందరూ తెలుస్తారు, బాబు నువ్వేం చేస్తున్నాడు, సహారా కలెక్షన్ చేస్తున్నాడు, ఇలా పరిచయాలు అవుతారు. ఇప్పుడు వాళ్ళందరికీ ఏ విధంగా ఫేస్ చేయాలో వాళ్ళు అర్థం కావట్లేదు. మా వర్కర్స్కి చాలా స్ట్రగుల్ అవుతున్నాం అండి నిజంగా. ఈ ఇష్యూలో మీరు మా అందరికీ కూడా ఒక మంచి దారి చూపిస్తారని, ఓ మంచి విషయంలో మీరు మాకు తోడ్పాటు అందిస్తారని కోరుకుంటూ thank you sir, thank you very much.
Mahatma, ధైర్యంగా మీ 5000 మంది ఖాతాదారులకి చెప్పండి, డబ్బు వడ్డీతో వస్తుందని చెప్పండి స్వామి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అయ్యా, వడ్డీతో డబ్బు వస్తుందని చెప్పండి స్వామి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
తొందరలో తేదీ కూడా ప్రకటిద్దాం మళ్ళీ మనం. అయ్యా నమస్కారం మహాత్మా.
Thank you sir, thank you.